భూషలుగావు మర్త్యులకు భూరిమయాంగద తారహారముల్ భూషిత కేశపాశ మృదు పుష్ప సుగంధ జలాభిషేకముల్ భూషలుగావు పురుషుని భూషిత చేయు పవిత్రవాణి వాగ్భూషణమే సుభూషణము భూషణముల్ నశించునన్నియున్. బంగారపు భుజకిరీటాలు, ముత్యాల హారాలు, చక్కగా అలంకరింపబడిన కొప్పు, మృదువైన పుష్పాలు, సుగంధపు నీటితో స్నానం, వీటిలో ఏ ఒక్కటి మానవునికి నిజమైన అలంకారాలు కావు. పవిత్రమైన వాక్కు మాత్రమే మానవుని అలంకరించునది. వాక్కు మానవులకు చక్కని అలంకారము. ఇతర అలంకారాలన్నీ కూడా తాత్కాలికములే. కావున ప్రతివారు వాగ్భూషణము కలిగి ఉండవలనని భావము.